నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే మనం తెలంగాణ స్టేట్ హన్మకొండ డిస్టిక్లో సంపత్ కుమార్ గారి ఫామ్ దగ్గరికి వచ్చాము. సో సంపత్ కుమార్ గారితో మొత్తం అయితే మాట్లాడదాం, వాళ్ళ అడ్రస్ ఎక్కడ, ప్రాసెస్ ఏంటి అనేది. అందరికీ కూడా పరిచయం ఉన్న వ్యక్తి, గత 2-3 సంవత్సరాల నుండి సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటున్నాడు. నాటుకోళ్ళ పెంపకం పైన మంచి అవగాహన ఉన్న వ్యక్తి. ఒకసారి మనం అయితే సంపత్ కుమార్ గారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ఒకసారి మీ అడ్రస్ ఎక్కడ మన ఫాలోవర్ చెప్పండి.
మాది రాపాకపల్లె గ్రామం అండి, ధర్మసాగర్ మండల్, హనంకొండ జిల్లా అండి. ఇక్కడే మేము గత 5 సంవత్సరాల నుండి నాటుకోళ్ళు పెంచుతున్నామండి.
సార్, ఇప్పుడు ఇన్ని రోజుల నుండి మీరు ఫోన్లో చాలా మందికి అయితే గైడ్ చేశారు, ఇప్పుడు ఏమన్నా కార్యక్రమం చేద్దాం అనుకుంటున్నారా ఇక్కడ?
అవునండి, ఇన్ని రోజులు ఫోన్లోనే చెప్పడం జరిగింది. ఇక నుండి ఏంటంటే ప్రతి నెల మొదటి శనివారము, మూడో శనివారము ఇక్కడ ఒకరోజు శిక్షణ కార్యక్రమం పెడదాం అనుకుంటున్నామండి. కొంత నామినల్ ఛార్జ్ తీసుకొని లంచ్ ప్రొవైడ్ చేసి, ఏమంటే కళ్ళతోటి చూసింది అది వేరుంటుంది కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆంధ్ర, తెలంగాణ నుండి ఎక్కడి నుండి అయినా పర్వాలేదు, మొదటి శనివారము, మూడవ శనివారము ఒక 10 మెంబర్స్కి ట్రైనింగ్ ఇద్దాం అనుకుంటున్నాము. లంచ్ కూడా ప్రొవైడ్ చేస్తామండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నంబర్ డిస్ప్లే చేస్తాము, ఆ నంబర్ కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చండి.
బుక్ చేసుకొని వాళ్ళు వచ్చిన తర్వాత టోటల్గా ప్రాక్టికల్గా షెడ్ మొత్తం చూపిస్తారండి?
అవునండి, షెడ్ ఒక ఫస్ట్ హాఫ్ ఏమో థియరీ ఉంటుందండి, తర్వాత లంచ్ అయినాక ఎట్లా మెయింటైన్ చేయాలి అనేది ప్రాక్టికల్స్ కూడా మీకు చూపెట్టడం జరుగుతుంది.
నాటుకోళ్ళ పైన మీకున్న ఎక్స్పీరియన్స్ మొత్తం వాళ్ళతో షేర్ చేసుకొని ఎలా పెంచుకుంటే ఎక్కువ ఇన్కమ్ వస్తుంది, ఇలాంటి విషయాలన్నీ చెప్తారండి వాళ్ళకు?
అవునండి, ఒకటేమో మేనేజ్మెంట్, ఒకటేమో మార్కెటింగ్, మూడోది మెటీరియల్. ఈ మూడింటి మీద కూడా మీకు ట్రైనింగ్ ఇచ్చి పంపిస్తామండి. దాంట్లో మీకు కంప్లీట్గా కవర్ అయిపోతుందండి.
ఇప్పుడు మీరు ఎన్ని సంవత్సరాలు అవుతుందండి ఇక్కడ నాటుకోళ్ళు పెంచబట్టి?
2019 నవంబర్ 5th start చేశాము. ఇప్పటి మటుకు కూడా సక్సెస్ఫుల్గా పెంచుతూనే ఉన్నామండి. ఎందుకంటే చాలామంది రైతులు దీంట్లోకి వస్తారు, వెళ్ళిపోతుంటారు. కానీ నేనైతే దీంట్లో ఉన్న లోటుపాట్లను కొంత అవగాహన చేసుకున్నాను. ఎందుకంటే ఇది నిరంతరం నేర్చుకునే విద్యే. కానీ నేను నేర్చుకున్నది ఏదైతే కొన్ని ఇయర్స్ పట్టిందో ఆ వేరే రైతులకు ఇయర్స్ కాకుండా ఇంకా డ్యూరేషన్ తగ్గించి చెప్పాలని నా కోరిక, ఆకాంక్ష.
చూసారు కదండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే కంపల్సరీ సంపత్ కుమార్ గారికి ఫోన్ చేసి మాట్లాడి మీరు స్వయంగా ఫామ్ దగ్గర రండి. స్వయంగా ఫామ్ దగ్గరికి వస్తే first Saturday and third Saturday మీరు ఫామ్ దగ్గర రండి. వస్తే మార్నింగ్ నుండి ఆఫ్టర్నూన్ వరకు తీరు ఉంటుంది. ఈవినింగ్ నుండి ఆఫ్టర్నూన్ నుండి ఈవినింగ్ వరకు ప్రాక్టికల్గా ఎలా చేయాలి ఏంటి అనేది చూపిస్తారు. మంచి కోళ్ళపైన అవగాహన వ్యక్తి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఒకసారి విజిట్ చేసి ట్రైనింగ్ తీసుకొని మీరు ఫామ్ స్టార్ట్ చేయండి, తప్పకుండా సక్సెస్ అవుతారు.